నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి నిన్నటి నుంచి, 22వ తేదీ నుంచి నవరాత్రులు మొదలయ్యాయండి, వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా. అందువల్ల ఈ నవరాత్రుల సమయంలో అండి ఎవరికైతే కనుక తీరని కోరికలు ఉన్నాయో, ఇంకా కూడా నాకు ఈ సమస్య తీరలేదు అని అనుకున్న వాళ్ళకి 9 కాయిన్స్తో ఒక పరిహారం అనేది ఉందండి. ఈ నవరాత్రుల సమయంలో ఈ 9 కాయిన్స్తో చేసే ఈ పరిహారం అండి అద్భుతమైన రిజల్ట్ అనేది తీసుకొస్తుందండి. అందువల్ల ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. అందుకోసం మనకు కావాల్సినవి ఏంటి అని అంటే అండి 9 కాయిన్స్ అండి. అది కూడా 1 రూపీ కాయిన్స్ 9 రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. రెడీ చేసుకొని 9 రోజులు కూడా మీరు ఉదయాన్నే చేసినా సరే, లేదంటే సాయంత్రం చేసినా సరే పర్టికులర్ టైం అనేది పెట్టుకోండి. ఏ టైంలో అయినా సరే మీరు చేయొచ్చు. ఇంకా అలా చేసేటప్పుడు 9 కాయిన్స్ని మీ అరచేతిలో పెట్టుకొని మీ ఇంటెన్షన్ ఏంటో, మీ కోరిక ఏంటో చెప్పుకోండి 9 సార్లు. చెప్పుకున్న తర్వాత మీకు ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇస్తున్నానండి. ఈ మంత్రాన్ని మీరు 27 సార్ల దగ్గర నుంచి 108 సార్ల వరకు కూడా అనుకోండి. ఇంకా ఈ మంత్రం ఏంటి అని అంటే ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ మంత్రం అండి అమ్మవారికి అంకితం చేయబడిన శక్తివంతమైన మంత్రం అండి. ఇంకా ఈ 9 రోజులు కూడా ఆ కాయిన్స్ని, అంటే ఒక్కసారి తీసుకున్న కాయిన్స్ని మళ్ళీ కూడా తర్వాత రోజు కూడా అదే కాయిన్స్తో మీరు అరచేతిలో పెట్టుకొని ఇంటెన్షన్ చెప్పి మళ్ళీ అమ్మవారి దగ్గరైనా పెట్టచ్చు ఆ కాయిన్స్ని అనుకున్న తర్వాత. లేదంటే కనుక హాస్టల్లో ఉన్న పిల్లలు ఎవరైనా సరే పూజ గది లేదక్క మాకు అని అనుకున్న వాళ్ళు మీరు ఏదైనా షెల్ఫ్లో కానీ ఒక బుక్లో కానీ ఒక చిన్న జిప్ లాక్ కవర్లో వేసి ఆ 9 కాయిన్స్ని అలా సేఫ్గా ఉంచుకోండి. మళ్ళీ అదే 9 కాయిన్స్ని తీసుకొని ఈ 9 డేస్ ఖచ్చితంగా అక్క నాకు ఈ 9 రోజులు మధ్యలో మాకు ఆటంకాలు రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇంకా పీరియడ్స్ కానీ లేదంటే కనుక మనం నాన్ వెజ్ తిని కానీ ఈ పరిహారాన్ని చేసుకోకూడదండి. ఈ శక్తివంతమైన ఈ 9 కాయిన్స్ పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఇలా అనుకున్న తర్వాత, ఇలా పరిహారాన్ని చేసిన తర్వాత ఈ 9 రోజులు అయిపోయిన తర్వాత, అంటే నవరాత్రులు అయిన తర్వాత ఆ కాయిన్స్ని మీరు ఉండిలో, దేవుడి ఉండిలో, అమ్మవారి గుడికి వెళ్ళి ఆ ఉండిలో వేసేసేయండి. నిజంగా పవర్ఫుల్ అయిన పరిహారం అండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా కూడా ఈ వీడియో గురించి క్లియర్గా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ వీడియోకి కింద మనకి లోగో ఉంటుందండి. ఆ లోగో కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఒక యారో మార్క్ ఉంటుంది. అది కనుక క్లిక్ చేశారు అని అంటే మన వీడియోని పూర్తిగా చూడగలరు. అంతేకాకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.